బీసీలు చాలా ఘోరంగా ఈ రా ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో బీసీ గణాంకాలు తీసుకోవాలనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మేము కూడా కొన్ని అభ్యర్థనలు, విజ్ఞాపనలు ఆ రోజు ఇవ్వటం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే బీసీ జాబితాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి కేంద్ర జాబితా, రెండవది రాష్ట్ర జాబితా, మూడవది ఉమ్మడి జాబితా. కాబట్టి అనేక జాతులు రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి బీసీలు కేంద్ర జాబితాలో బీసీలుగా లేవు, ఓబీసీ కేటగిరీలో లేవు. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పు కాపు కులం ఏదైతే ఉన్నదో అది రాష్ట్ర జాబితాలో బీసీగా ఉన్నది, కేంద్ర జాబితాలో అది ఓబీసీ కేటగిరీలో లేదు.
అదే రకంగా అనేక జాతులు, ఇప్పుడు వాల్మీకి బోయాకు సంబంధించిన జాతుల్లో అవి రాష్ట్రంలో బీసీ జాబితాలో ఉన్నవి, ఒక ఒక పక్క ఎస్టీ జాబితాలో కూడా వెళ్ళటం జరిగింది. అదే రకంగా కొన్ని అగ్రవర్ణాలు ఒక ప్రాంతంలో బీసీలుగాను మరొక ప్రాంతంలో ఓసీలుగాను ఉండేటట్టు పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి అపసవ్యమైనటువంటి స్థితి ఉన్న కారణంగా నూట ఐదవ రాజ్యాంగ సవరణ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వారు చేసినటువంటి ఈ యొక్క సవరణ ఆధారంగా ఈ దేశంలో రాష్ట్రాలు తమ రాష్ట్రంలో వండుకున్నటువంటి జాతులను బీసీలుగా గుర్తించేటటువంటి హక్కుని
మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓసీలు మరో ప్రాంతంలో బీసీలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వారు కేంద్ర జాబితాలో ఓబీసీలు అయ్యేటటువంటి స్థితిలో ఓబీసీ కేటగిరీలో కేటగరైజేషన్ లేని కారణంగా, ఏబీసీడీ వర్గీకరణ లేని కారణంగా బీసీలు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ గణాంకాల తర్వాత సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి కొంత జాప్యం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు ఈ నిర్ణయం ఏదైతే ఉన్నదో దీన్ని అందరూ కూడా ఆమోదించవలసిన పరిస్థితి. మరొక పక్క ఈ అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అన్యాయాల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి కూడా వారు ఏనాడు కూడా దీని గురించి ఆలోచన చేయలేదు. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో బీసీల యొక్క హక్కులను గురించి ఆయన ప్రస్తావించినప్పటికీ కూడా వా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో వేసినటువంటి కాకా ఖేలేకర్ కమిషన్ ఏదైతే ఉన్నదో ఆ కమిషన్ యొక్క నివేదిక ఒక సంవత్సరంలో ఇచ్చినప్పటికీ దాన్ని పూర్తిగా తొంగలో తొక్కినటువంటి పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. అదే రకంగా డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత మండల కమిషన్ ఏర్పాటు చేసి డెబ్బై తొమ్మిదిలో నివేదిక ఇచ్చినప్పటికీ మరి మధ్య పంతొమ్మిది వందల ఎనభైలో జనతా ప్రభుత్వం ఓడిన కారణంగా కాంగ్రెస్ పార్టీ దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితిలో దాదాపుగా దశాబ్ద కాలం పాటు మరొకసారి బీసీలను మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరొక పక్క పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క విపి సింగ్ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో ఈ యొక్క మండల కమిషన్ యొక్క సిఫార్సులను అమలు చేసేటటువంటి ప్రక్రియ చేపట్టేటువంటి స్థితిలో దాని యొక్క పరిస్థితులు కూడా వారు గమనించలేదు. ఇది ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగానే ఈ బీసీ జాబితాకు సంబంధించినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అమలు జరిగినటువంటి పరిస్థితి మనంతా కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా బీసీలకు సంబంధించిన కమిషన్ వేయలేదు. అదే రకంగా స్పష్టమైనటువంటి విషయాన్ని కూడా తీయలేదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే పేదల్లో కడుపేదలు ఉన్నారో వారిని కూడా గుర్తించాలి. బీసీ జాబితాలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలను గుర్తించేటటువంటి సంచార, అర్ధ సంచార, విముక్తి జాతులను గుర్తించేటటువంటి ప్రక్రియ తోటి రోహిణి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు వాస్తవంగా ఫస్ట్ వేసినటువంటి కమిషన్లో రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులాలు మీకు బీసీ జాబితాలో ఉంటే, మండల కమిషన్ వేసినటువంటి నివేదిక ప్రకారం మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు కులాలు ఉంటే, తాజాగా వేసినటువంటి జస్టిస్ రోహిణి కమిషన్ ఐదు వేల పదకొండు కులాలను గుర్తించేటటువంటి ప్రక్రియ ఉంది. ఇందులో బీసీ ఏ కేటగిరీలో వండుకున్నటువంటి సంచార జాతులకు సంబంధించినటువంటి దాని మీద కూడా స్పష్టమైనటువంటి విషయం మీద ఏనాడు కూడా వారు ఆలోచించలేదు. కానీ రోహిణి కమిషన్ ద్వారా ఈ యొక్క సమాజంలో వండుకున్నటువంటి ఈ సంచార, అర్ధ సంచార, విముక్తి జాతులు బీసీ ఏ జాబితాలో ఉన్నటువంటి ఇరవై ఏడు కులాలకి సంబంధించి వారిని అధ్యయనం చేసేటటువంటి పరిస్థితి, వారికి రాజ్యాంగ సంక్షేమ ఫలాల్లో అట్టడుగు వర్గాలకు అందేటటువంటి ప్రక్రియ అన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఈ కులగణ ఏదైతే ఉన్నదో జనగణలో ఉన్నటువంటి కులగణలో దీన్ని కూడా కేటగరైజేషన్ చేసి ఒక ప్రాంతంలో బీసీలుగా ఉండి మరొక ప్రాంతంలో ఓసీలుగా ఉన్న వారిని ఏ రకంగా దాన్ని విడదీయాలి, అదే రకంగా బీసీ హక్కులను పరిరక్షించేటటువంటి పరిస్థితి, ఓబీసీ కమిషన్కి చట్టబద్ధత, మరి వారు ఈ యొక్క ప్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నూట రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా బీసీ కమిషన్ నామమాత్రపుగా ఉన్నటువంటి బీసీ కమిషన్కి రాజ్యాంగ పద అవకాశాన్ని కల్పించడం, constitutional status one not two constitution ప్రకారం ఇవ్వడం. కాబట్టి ఈ రకంగా బీసీల యొక్క హక్కులను పరిరక్షిస్తూ బీసీల యొక్క ప్రాధాన్యతను పెంచుతూ అటు రాజకీయ, విద్య, ఉద్యోగ, ఉపాధి, సంక్షేమంతో పాటు అట్టడుగు వర్గాల అంత్యోదయ ఏదైతే భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతం ఉన్నదో అది కింద నుంచి పైకి వచ్చేటటువంటి ప్రక్రియ కోసం ఆలోచన చేసేటటువంటి విధానం కొనసాగిస్తున్నందుకు యావత్తు బీసీ సమాజం అంతా కూడా ఈనాడు నరేంద్ర మోడీ గారి యొక్క నిర్ణయాన్ని హర్షిస్తూ ఈ యొక్క దేశంలో వారికి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కల్పించేటటువంటి ప్రయత్నం కోసం బీసీ వర్గాలన్నీ కూడా ఈనాడు నరేంద్ర మోడీ గారికి వారి చేసినటువంటి ఈ యొక్క గొప్ప ఘనమైనటువంటి కార్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క విషయాన్ని ఈ సమాజంలో వండుకున్నటువంటి అన్ని వర్గాల యొక్క ప్రజలకి చేకూర్చేటటువంటి చేకూర్చేటటువంటి ప్రయత్నంలో మేము చేస్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాం. Any question?
రండి రండి.